హలో అందరికీ, ఈరోజు వీడియో ఒక స్పెషల్ వీడియో అనమాట. అదేంటో చూడండి, మీకు అర్థమవుతుంది. స్క్రీన్లో కనిపిస్తున్నారు కదా, ఎవరో ఇప్పటికే గుర్తుపట్టుంటారు, జయసుధ గారండి. ఈ వీడితో కలిసి మనం షాపింగ్ చేసే అవకాశం అది ఎక్కడో కాదు, చూడండి గుంటూరులో ఐటీసీ హోటల్ ఉంది కదా, అక్కడ ఐటీసీ హోటల్లో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఆ ఎగ్జిబిషన్ని మెయింటైన్ చేసేది జయసుధ గారు అనమాట. అందుకే తను వచ్చారు. అక్కడ మనము తనతో కలిసి షాపింగ్ చేసే అవకాశం ఉంది. పూర్తి డీటెయిల్స్ చెప్తాను, చివరి వరకు చూడండి. ఈ ఎగ్జిబిషన్లో వచ్చేసి dress materials, long dresses, frocks కిడ్స్కి, అలాగే బ్లౌజ్ పీసెస్, మంచి మంచి కంచిపట్టు శారీస్, మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి బట్టల కలెక్షన్ కంటే ముందుగా మనం హోటల్ గురించి చెప్పుకోవాలి. ఎంత పెద్ద హోటల్, ఎంత లగ్జీరియస్గా ఉందంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదన్నా మన ఫంక్షన్ అరేంజ్ చేసుకోవాలన్నా కానీ తట్టుకోలేనంత అనమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా గ్రాండ్గా ఉంది, రిచ్ లుక్ ఉంది. ఫంక్షన్ హాలు ఉంది, ఒక 3-4 స్టేర్స్ ఉందన్నమాట. హోటల్ అంతా కూడా ఒక స్టేర్లో ఇలా ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. నేను అంతకుముందు గుంటూరు వెళ్ళినప్పుడు విన్నాను అనమాట, ఐటీసీ హోటల్లో బట్టల ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు, అక్కడ జయసుధ గారు కూడా వస్తున్నారు అంటే సరే తనని చూద్దాము, ఫోటో దిగుదామని అయితే మేమైతే షాపింగ్కి వెళ్ళాము. చివరికి తనతో ఫోటో దిగాలంటే ట్విస్ట్ ఏంటో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ముందు బట్టల గురించి మాట్లాడుకుంటే అసలు టూ మచ్ కాస్ట్ అనమాట. డబల్ ట్రిపుల్ రేట్స్ ఉన్నాయి. అంటే క్లాత్ని బట్టే కాస్ట్ ఉంటుంది, దానికి తగ్గట్టే ఉన్నాయి అనుకున్నాము. కొన్ని అయితే అంత వర్తబుల్ కాదనమాట. కాకపోయినా కానీ వాటికి అంతంత రేట్లు వేశారు. అంటే ఆ ఎగ్జిబిషను అక్కడ హోటల్లో పెట్టినందుకు రెంట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మేబీ ఏమన్నా వాళ్ళు ఆ కాస్ట్ అనేది పెట్టారేమో, మనకైతే తెలియదు. కానీ ఒక్కటి కూడా కొనలేము అన్నంత కాస్ట్లు ఉన్నాయన్నమాట అక్కడ. ఇక్కడైతే కొన్ని పీసెస్ గాగ్రా అట్లా లెహంగా టైప్ లాగా ఉంది, ఫుల్ వర్క్ వచ్చిందనమాట. అది రెడ్ కలర్. అంటే తక్కువ పీసెసే ఉన్నాయి, మరీ హెవీగా ఎక్కువేం లేవు. అన్నీ కూడా దేనికదే సపరేట్ అనమాట. ఇదైతే షరారా టైపు, సరే గరారా టైప్ ఉందన్నమాట, చిన్నపిల్లల టైప్ అది. నాకేంటంటే బేసిక్గా లైట్ కలర్స్ నచ్చవు బేసిక్గా, కానీ కొన్ని క్లాసీ ఐటమ్స్ అయితే బాగానే ఉంటాయి. కానీ కొన్ని ఇక్కడ చూస్తున్నట్లయితే ఏమవుతుందంటే మరి పాతగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఉన్న వాటిల్లో ఒక ఎల్లో తీస్తే అక్కడ పక్క ఆవిడ అంటుందన్నమాట, టీడీపీ ఎల్లో కలర్ అంటుంది. బేసిక్గా ఎల్లో వైపు పింక్ వైపు వెళ్తుంది అనమాట నా కళ్ళన్నీ కూడా వాటికి. ఏదైతే పూరి సైజు లాగుందని ఏదో తీసాను, కానీ పూరి ఇలాంటివి గుచ్చుకునేవి కంఫర్ట్గా లేనివి ఇష్టపడదనమాట. మెయిన్ ఎగ్జిబిషన్ వెళ్ళడానికి కారణం ఏంటంటే జయసుధ గారితో ఫోటో దిగుదాము, అలాగే అక్కడ ఉన్న కలెక్షన్ చూద్దాము, చూసి మనకి వర్తబుల్ అనిపిస్తే తీసుకుందామనే ఇంటెన్షన్తో వెళ్ళాము. కానీ అది కంప్లీట్గా రాంగ్ అనమాట. ఇప్పుడు అక్కడ ఆరెంజ్ శారీ ఒకటి తీసాను కదా, అది దాదాపు 8000 ఏదో సంథింగ్ ఉంది. ప్రతిదీ కూడా టూ మచ్ కాస్ట్. పక్కన ఆంటీ అడుగుతుంటే చూపిస్తే అంత కాస్ట్ అనుకుని ఆశ్చర్యపోతున్నాము. చూడడానికి క్లాసీగా బాగానే ఉంది, లైట్ వెయిట్ అనమాట. కానీ కాస్ట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి అనమాట. అక్కడ అన్నీ కూడా డ్రెస్సెస్ టాప్స్ అయితే ఏమనండి, బ్లౌజ్ పీసెస్ అయినా కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఇంకా పిల్లల కిడ్స్ డ్రెస్సులు కానీ, చిన్న హాల్ టైప్ లాగా ఉంది కదా, దాని చుట్టూ అక్కడ పెట్టిన వాటికి ఐటమ్స్ అనమాట. మంది ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం లేవు. అందరూ మాలాగే చూసి వెళ్ళిపోతున్నారు తప్పితే అక్కడ పర్చేస్ చేసేవాళ్ళు చాలా తక్కువ అనమాట. వీడియోస్ కూడా అలౌ చేయలేదు, ఏదో కొద్ది కొద్ది గ్యాప్లో వాళ్ళు చూడకుండా తీసినవి అనమాట వీడియోస్ కూడా. యశోద గారిని కూడా వీడియో తీయనివ్వలేదు. అలాగే డైరెక్ట్గా మనల్ని ఎవరైతే లోపలికి వెళ్ళారో వాళ్ళందరితో కూడా ఫోటో దిగనివ్వట్లేదు అనమాట. మరి ఎవరిని అలౌ చేస్తున్నారంటే ఎవరైతే మినిమం 5000కి పర్చేస్ చేస్తారో ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళకి మాత్రమే జయసుధ గారి పక్కన ఫోటో దిగే అవకాశం అనమాట. ఎవరైతే ఆ ఇంట్రెస్ట్ ఉండి సరే తనతో ఫోటో దిగాలి, కాస్ట్ ఎక్కువైనా పర్లేదని కొన్న వాళ్ళు వెళ్ళి దిగుతున్నారు. ఇక్కడ చూసారా బ్లౌజ్ పీసు 2500 ఉంది స్టిచ్డ్ బ్లౌజ్. మీరు చూస్తే మీకు ఇప్పటికే అర్థమైద్ది అనమాట ఎంత కాస్టులు ఉన్నాయి అవన్నీ కూడా. ఇంకొక బ్లౌజ్ పీస్ చూడండి, పీస్ అంటే స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. 1800, 2500, 3500, 3000 ఆ రేంజ్ తప్పితే లేవన్నమాట. అసలు అన్నీ కూడా టూ మచ్ కాస్ట్. ఇది చూడండి ఇక్కడ ఒక 1500. అలాగే ఇంకొకటి ఇది చూడడానికి కొంచెం బాగుందన్నమాట, వర్క్ అదంతా కూడా హ్యాండ్ మేడ్ వర్క్ లాగా ఉంది. ఇది కూడా కొంచెం ఎక్కువ కాస్టే చెప్పారు. కొన్నేమో మరి నాకేమో పాత వాటిలాగా అనిపించాయి అన్నమాట, ఎక్కడ సేల్ అవ్వకపోతే ఇక్కడ పెట్టినట్లు అట్లా ఉన్నాయి కొన్ని. ఇంతకీ మేమైతే వెళ్ళాము, జయసుధ గారిని చూసాము, బట్టలు చూసాము, సైలెంట్గా బయటకు వచ్చేసామన్నమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసారు కదా, అంతంత కాస్ట్ ఉంటే మనం కొనలేమన్నమాట వాటిని. ఇక్కడ చూసారు శారీ 18,999, ఇంకా డిస్కౌంట్ కూడా ఏం లేదనమాట, ఫిక్స్డ్ ప్రైజు. ఇంతకీ అదన్నమాట విషయం. వెళ్ళాము, చేతులు ఊపుకుంటూ వచ్చేసాము, జయసుధ గారిని చూసాము. ఈ బట్టలు కూడా కొన్ని కలెక్షన్ ఎలా ఉంది అని చూసాను అనమాట. కాస్ట్లు మాత్రం కళ్ళు అదిరిపోయే కాస్ట్లు ఉన్నాయి కాబట్టి ఇంకేమీ తీసుకోకుండానే వచ్చేసామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎటువంటి కంటెంట్ ఉన్న వీడియోస్ ఇష్టమో మనకైతే కమెంట్ చేయండి, ఖచ్చితంగా అటువంటి చేయడానికి ట్రై చేస్తాను. అలాగే గుంటూరులో మీకు తెలిసినటువంటి ఎగ్జిబిషన్స్ ఏమన్నా కానీ కండక్ట్ చేసి ఉంటే మనకైతే కమెంట్ చేయండి. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వెళ్ళిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూస్తారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నవి పర్చేస్ చేస్తారు. బట్టల సంగతి ఏమో కానీ బంగారం అయితే కొండెక్కి కూర్చుందనమాట. మన మధ్యతరగతి వాళ్ళు కొనలేని స్థితిలో ఉన్నామన్నమాట బంగారాన్ని. సరే కానీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటాను. Bye bye.